ఒకటికి ఒకటి కొట్లాడి తప్పకుండా ఇప్పించుకుందాం. మరి అదేవిధంగా చాలా మందికి ఆర్టిజన్ పేరు వద్దంటున్నారు. ఎస్, పేరు కూడా మార్పిద్దాం. ఏం పేరు పెట్టాలో మీరు చెప్పండి, ఎందుకంటే పైసా ఖర్చు లేదు పేరు మారిస్తే. మేము ఉద్యోగంలోకి వచ్చినప్పుడు మా పేరు హెల్పర్ ఉండే. ఏ ఊరికి పోయినా హెల్పర్ హెల్పర్ అంటే మాకు కూడా కొంచెం సిగ్గు అనిపించేది. ఏం నౌకరీ చేస్తారు అంటే హెల్పర్ నౌకరీ. ఈ హెల్పర్ నౌకరీ అంటే కొంత వినడానికి కానీ కొంత పలకడానికి కానీ బాధ లేదని అప్పుడు మేమే ఐటీఐ బ్యాచ్ మొత్తం కొట్లాడి జూనియర్ లైన్మెన్ అనే నామకరణం చేపించడం జరిగింది. మీకు ఏ పేరు కావాలో మీరు డిసైడ్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో మొత్తం చర్చ పెట్టండి. ఆర్టిజన్ పేరు తీసేద్దామా, ఏం పేరు కావాలో మీరు చెప్పండి గ్రేడ్ వైజ్గా. డెఫినెట్ చేపిద్దాం. అది అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. కానీ మారాల్సింది పేరు కాదు, మారాల్సింది మన ఫెసిలిటీస్, మన హక్కులు, మన సౌకర్యాలు మారాలి. పేరు ఏది పెట్టుకున్నా పెద్ద నాదాన కాదు. కానీ మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి మీకు ఏం పేరు కావాలో మీరు చూస్ చేసుకోండి. డెఫినెట్ ఆ పేరు కూడా మార్పించే బాధ్యత త్రీ ట్వంటీ సెవెన్ తీసుకుంటే తప్పకుండా. ఇప్పుడు నేను చెప్పిన సదుపాయాలన్నీ మనకు వస్తే మనం సంతోషంగా ఉంటామా ఉండమా? ఇంకా చాలా మంది మిత్రులు ఏమంటారంటే ఆ చేయలేని నౌకరి ఫీల్డ్ మేము చేయలేము సార్, ఇదే హ్యాపీగా ఉన్నది, మంచిగా ఉన్నదని అనేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాస్తవం. ఎందుకంటే దీంట్లో కొంత వెసులుబాటు ఉంది. అక్కడ రోజు మానసికమైన ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. రోజు నిరంతరం కన్జ్యూమర్ సేవ చేయాలి కాబట్టి అటు కన్జ్యూమర్స్ తోని ఇటు ఆఫీసర్స్ తోని ఇప్పుడు వచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ రోజు ఇరవై ముప్పై పారామీటర్స్ ఇచ్చారు. ప్రతి పని కింద పనిచేసే వాళ్ళే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఇలా యాజమాన్యాలను ఒప్పించి ఆర్టిజన్లు వేరు కాదు, రెగ్యులర్ కార్మికులు వేరు కాదు, అందరూ ఈ ఎలక్ట్రిసిటీలో సమానమే అని ఇలా కోటి రూపాయల ఇన్సూరెన్స్ స్కీము ఆర్టిజన్లు కూడా వర్తింపజేసినటువంటి ఘనత త్రీ ట్వంటీ సెవెన్. ఇలా కేవలం మీరు యూనియన్ బ్యాంక్ లోపల శాలరీ అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు కోటి రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది, ఇంక్లూడింగ్ ఆర్టిజన్ నుంచి చీఫ్ ఇంజనీర్ కనుక. సేమ్ అది కూడా ట్రాన్స్కోలో కానీ అదేవిధంగా జెన్కోలో కానీ ఇంప్లిమెంట్ చేయమని చెప్పాం. రోనాల్డ్ రాస్ గారు చెప్పడం జరిగింది. ఇమీడియట్ ఆయన అమెరికా నుంచి వచ్చినాక అది కూడా ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది కాకుండా కూడా టర్మ్ పాలసీ కింద కోటి రూపాయలు రావాలని కూడా ప్రయత్నం చేయడం జరిగింది. మా ఎన్పిడిసిఎల్ సిఎండి ఇన్సూరెన్స్ కంపెనీలను కూడా పిలిపించడం జరిగింది. కానీ చాలా హెవీ ఖర్చు వస్తుంది. నలభై వేల రూపాయలు పే చేస్తే మన కోటి రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ నలభై వేల రిటైర్ అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా రాదు. సో దీనికి ఒక కొత్త ఆలోచన యూనియన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎన్పిడిసిఎల్లో రెండు వందల రూపాయలు ప్రతి కార్మికునికి రికవర్ చేసి వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ అనేది ఒకటి పెట్టడం జరిగింది. ఆ వెల్ఫేర్ ఫండ్ లోపల కార్మికుడు చనిపోతే రెండు లక్షలు వస్తాయి రెండు వందలు కట్టినందుకు, చనిపోకపోతే ఆ రెండు వందలు ఇంట్రెస్ట్ లేకుండా వాపసు వస్తాయి. ఇప్పుడు దాన్ని ఎన్హాన్స్ చేసి ఒక రెండు వేల రూపాయలు కనుక రికవరీ చేస్తే మరి ప్రతి కార్మికుడికి చనిపోతే నార్మల్గా ఎక్స్పైర్ అయినా ఇరవై లక్షలు ఇప్పించని మన సీఎండీ గారికి చెప్పడం జరిగింది. దాని మీద మొరాలిటీస్ తయారు చేయడం జరుగుతుంది. ఒకవేళ అది కనుక సక్సెస్ అయితే దాన్ని కూడా అందరికి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తరచూ మనం సమావేశమై తీసుకునే కోరికలు తీసుకొని తీసుకోవాల్సిన దానికోసం కొట్లాడితే మనం డెవలప్ అవుతాం. ఒకటేసారి గుట్టకు తాడగట్టి ఆ గుట్ట గుట్ట రావాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదన్నమాట వాస్తవం. కాబట్టి మనకు సమన్వయం అవసరం. ఒకవేళ ఏపీఎస్సి రూల్స్ లేట్ అయితే ఏం కావాలన్నా అవి కూడా మనం రెడీగా ఉండాలి. ఇప్పుడు ఏపీఎస్సి రూల్స్ టైం పడుతుందా, మీకు ఏం కావాలంటే మనం ఇవన్నీ అడుగుదాం, దానివల్ల మనకేం నష్టమేం లేదు. అట్లా ఆలోచన సెకండ్ ఒపీనియన్ కూడా ఉండాలి మనకు. ఒక దిక్కు లీగల్గా ఫైట్ చేస్తున్నాం, ఒక దిక్కు ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నాం, యాజమాన్యాల మీద ఫైట్ చేస్తున్నాం. పోరాటం ఎప్పుడు కూడా ఆపేది లేదు. తప్పకుండా నవంబర్ లోపల మీరు కోరుకున్న ఏపీఎస్సి రూల్స్ ఇప్పించడానికి హండ్రెడ్ పర్సెంట్ పెద్దలు సంజయ్ రెడ్డి గారి సమక్షంలో తప్పకుండా అతి త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసేది ఉంది. ఇప్పటికే రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఎందుకు నవంబర్ అంటున్నామంటే ఈ త్రీ ట్వంటీ సెవెన్ స్థాపించి అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయింది. దాని గుర్తుగా, తీపి గుర్తుగా నవంబర్లో మనకు ఏపీఎస్సి రూల్స్ ఇప్పించాలని ముఖ్యమంత్రి గారిని అడగడం జరుగుతున్నది. శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ప్రయత్నంలో ఏమాత్రం లోటుపాటు ఉండదు, డెఫినెట్ నమ్మండి. తప్పకుండా మనకు ముఖ్యంగా ఏంటంటే పనిచేసే నాయకత్వాన్ని కనుక మీరు ప్రోత్సహిస్తే పని చేయాలనే ఆశ పెరుగుతుంది.